కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమున దొనరగ పట్టము గట్టున వెనుకటి గుణమేలమాను వినురాసుమతి అంటారు కదా. ఇక్కడ మనము ఎవరిని కుక్కతో పోల్చటం లేదు, ఎవరిని కుక్క బుద్ధిని ప్రదర్శించవద్దని మాత్రమే చెప్తున్నాం. కుక్కతో ఒక వంకర అంటారు కదా, ఆ వంకర బుద్ధులను ప్రదర్శించవద్దని మాత్రమే మనం చెప్తున్నాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జన్మభూములను మళ్ళీ, జన్మభూమి కమిటీలను మళ్ళీ పునరుద్ధరించాలని ఆ కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే పెత్తందారుల అధీనంలో తిరిగి గ్రామాలను తీసుకురావాలన్నది వారి ఆలోచన. అంటే పంచాయతీ వ్యవస్థలో రిజర్వేషన్లు అమలు చేయటం వల్ల అనేక సామాజిక వర్గాలకు చెందిన వారు ముందుకు దూసుకువచ్చారు. అలాంటి వారిని దెబ్బతీయటానికే 2014లో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన స్థానిక సంస్థలను పక్కకు జరిపి అక్కడ జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేశారు. జన్మభూమి కమిటీలలో తెలుగుదేశం పార్టీలో కృషి చేసిన వారు, దీర్ఘకాలం అక్కడ ఉన్నవారు, అక్కడ పెత్తనం చలాయిస్తున్న వారిని అధికారంలో కూర్చోబెట్టి ఆ కమిటీలను ఒక నామకే వాస్తే కమిటీలను పెట్టారు. ఆ కమిటీలు సిఫారసు చేసిన వ్యక్తులకు మాత్రమే ప్రభుత్వ ప్రయోజనాలు అందేలాగా ఏర్పాటు చేశారు. దానితోటి ఈ జన్మభూమి కమిటీల ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిన పరిస్థితి ప్రజలకు ఉండేది, సామాన్య ప్రజలకు ఉండేది. వీరు చెప్పిన మాటే అధికార యంత్రాంగం పాటించాల్సి వచ్చేది, ఎంఆర్ఓలు కానీ ఇతరులు కానీ పాటించాల్సి వచ్చేది. అదే జన్మభూమి కమిటీలు చాలా పవర్ఫుల్గా తయారయ్యాయి. అంటే తెలుగుదేశం అధికారానికి ఫోకల్ పాయింట్గా తయారయ్యాయి. పోలీసులు కూడా వారి మాటకు గౌరవం ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి ఏర్పాట్లు చేయడంలో ఆయన ఘనాపాటి అని వేరుగా చెప్పనవసరం లేదు. అయితే దీనికి తీవ్ర వ్యతిరేకత రావటం వల్ల 2019లో ఓడిపోయాడని, జన్మభూమి కమిటీల పెత్తందారీ వైఖరిలో ఓడిపోయామని కూడా చంద్రబాబు నాయుడు కూడా ఒకానొక దశలో అంగీకరించారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ జన్మభూమి కమిటీలను తీసుకురావాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా ఇంటి వద్దకే సర్వీసులన్నీ, ప్రభుత్వ సర్వీసులన్నీ అందజేసి ప్రజలు చాలా సుఖవంతంగా జీవించేలాగా ఏర్పాటు చేశారు. కానీ వాలంటీర్ల వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశాడు కాబట్టి ఆయనకి దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత గుర్తింపు రావటాన్ని చంద్రబాబు భరించలేకపోయాడు. అందువల్ల వాలంటీర్ వ్యవస్థను సర్వనాశనం చేయాలని నిర్ణయించాడు. గ్రామ సచివాలయ వ్యవస్థను ఎలాగా ఇప్పుడు తీసేసే పరిస్థితి లేదు కాబట్టి వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తాడు. జన్మభూమి కమిటీల అధీనంలోకి గ్రామ సచివాలయాలను తీసుకొచ్చే ఆలోచన కూడా ఉంటుంది. అంటే అధీనంలో కాకపోయినా వారు రికమెండ్ చేసిన వారిని మాత్రమే గ్రామ సచివాలయాల్లో పనులు జరిగే విధంగా ఏర్పాటు చేస్తారు. అంటే తనకు ఓటు వేయని ప్రజలను ఊపిరి సలపకుండా చేయాలన్న ఆలోచనతోటి చంద్రబాబు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడు. అంటే తన కుమారుణ్ణి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడానికి ముందుగానే ఇలాంటి వ్యవస్థలన్నీ, పకడ్బందీ వ్యవస్థలన్నీ తన కంట్రోల్, పార్టీ కంట్రోల్లో ఉండేలాగా ఆయన తీసుకురాబోతున్నాడు. నిజానికి చంద్రబాబు కంటే ఆయన కుమారుడు లోకేష్ బాబే చాలా యాక్టివ్గా ఉండి ఇలాంటి నిర్ణయాలను చేసి రోల్అవుట్ చేస్తున్నాడని, రోడ్ మ్యాప్ అంటాడు కదా ఆయన. ఈ రోడ్ మ్యాప్ ఏంటంటే రోల్అవుట్, తాను ఎలా ముఖ్యమంత్రి కావాలి. ఇప్పటికే ఆయన తెర వెనుక ఉండి కీలకమైన నిర్ణయాలన్నీ, పనులన్నీ ఆయన చేస్తున్నాడని, ప్రభుత్వంతో పని కావాల్సిన వాళ్ళందరూ ఆయన దగ్గరికే కావాలి వెళ్లాల్సి వస్తున్నదని, ముసలాడితే ఏం పని నా దగ్గరికి రండి అని ఆయన అంటున్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. అందులో నిజానిజాలు మనకు తెలియదు. పెత్తందారుల అధీనంలో గ్రామాలు తిరిగి రావటానికి మాత్రం ఈ చర్య తప్పకుండా పనిచేస్తుంది. ఫ్యూడల్ అవుట్లుక్ ఉండేవాళ్ళు మాత్రమే ఈ పద్ధతిని సమర్థిస్తారు. వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయం అనేది డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్. అది దానిని సర్వనాశనం చేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్టున్నాడు. ఇక ఇప్పుడు అంటే ప్రచారాన్ని కూడా ఉధృతం చేస్తాడు. మొన్న ప్రచారం ద్వారానే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు పని చేయటం కంటే ప్రచారం మీద ఎక్కువ ఆధారపడే అవకాశం ఉంది. తరులుదాం రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చటానికి అనే పాట ఇక ఊరూరా మార్మోగనుందట. 5 ఏళ్ల పాటు దోపిడీకి గురైన నవ్యాంధ్రని, ఏం దోపిడీకి గురైందో, చంద్రబాబు గారి దోపిడీ జరగకుండా అడ్డుకున్నారు. ప్రజలకే నేరుగా నిధులు పంపించడం ద్వారా దళారీ వర్గాన్ని, చంద్రబాబు పెంచి పోషించిన దళారీ వర్గాన్ని కొంచెం అదుపు చేయగలిగారు. ఆ దళారీ వర్గం ఎన్నికల సమయంలో తన జూలు విదిలించి మళ్ళీ అధికారాన్ని కైవసం చేసుకుంది. చంద్రబాబు మరి వాళ్ళకి thanks giving లాగా ఈ జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి మళ్ళీ వాళ్ళకి అధికారం అప్పగించాలని చూస్తున్నట్లుంది. 5 ఏళ్ల పాటు దోపిడీకి గురైన నవ్యాంధ్రను అభివృద్ధి చేసుకోవడానికి దాతల భాగస్వామ్యం అవసరమని ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారు. అంటే ఎప్పుడు ప్రతి పనికి దాతలు అంటే ఇన్వాల్వింగ్ పీపుల్ అనేది ఒక కాన్సెప్ట్ ఉన్నది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ నిర్వహణకు దాదాపు 15 కోట్లు కార్పస్ కలెక్ట్ చేయగలిగానని చంద్రబాబు చెప్పారు. అది చాలా మంచి ఇనిషియేటివ్, దానికి ఎవరు వ్యతిరేకించలేము. కానీ మొత్తం ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ దాతల ద్వారా చేయించడమా, దాతల పేరుతోటి ప్రతి ప్రభుత్వ వ్యవస్థను ప్రైవేటైజ్ చేయటమా, ఏది జరగబోతున్నది అనేది మనం కొంచెం ఆలోచించుకోవాలి. త్వరలో జన్మభూమి 2 కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు మంగళవారం తెలుగుదేశం కార్యాలయం కేంద్ర కార్యాలయంలో పొలిటికల్ బ్యూరో సమావేశంలో ఆయన సూచనప్రాయంగా వెల్లడించారు. అంటే ముందు సూచనప్రాయంగా వెల్లడిస్తే పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అనేది ఆయన అధ్యయనం చేస్తాడు. అన్న క్యాంటీన్ల నుంచి సహకారం లభిస్తోందని, ఇప్పటికే కార్పస్ ఫండ్గా 15 కోట్లు వచ్చిందని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరిగిన తొలి పాలిట్ బ్యూరో సమావేశంలో వివిధ అంశాలపై సుమారు 3 గంటల పాటు చర్చించారు. చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిదే. తెలంగాణలో తెదేపాను పటిష్టం చేయాలని నిర్ణయించినట్లు వివరించారు. ఏమాత్రం సక్సెస్ అవుతారో చూడాలి. ఇక్కడే అంటే బీజేపీతో అలయన్స్ ఉన్నది కాబట్టి మరి ఏమైనా సక్సెస్ అవుతారేమో చూడాలి. బీఆర్ఎస్ని ఎలిమినేట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే బీఆర్ఎస్ని ఫస్ట్ 2014లోనే బీఆర్ఎస్ 63 బొటాబొటీగా నెగ్గినప్పుడు ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఆయన గట్టి ప్రయత్నం చేశాడు. ఓటుకు నేటు కేసు అదే కదా. అది ఎప్పుడు మరి కింది స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసి బీజేపీతో చేతులు కలిపి ఇక్కడ అధికారంలో రావడానికి, కాంగ్రెస్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తే చేయవచ్చు, విజయం సాధిస్తే సాధించవచ్చు. ఎస్సీ వర్గీకరణ అంశం పాలిట్ బ్యూరోలో చర్చకు వచ్చింది. జిల్లా యూనిట్గా జనాభా ప్రాతిపదికన అమలు చేద్దామని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఏ వర్గము నష్టపోకుండా అందరికీ సమన్యాయం జరిగేలా జాగ్రత్తలు తీసుకుందామని చంద్రబాబు పేర్కొన్నారు. కాకపోతే పార్లమెంటులో మాత్రము తెలుగుదేశం పార్టీ ఎస్సీ వర్గీకరణ బిల్లును మద్దతిస్తూ వ్యవహరించే అవకాశం ఉన్నది. అలాగే వక్ఫ్ బోర్డు సవరణ దాన్ని కూడా మద్దతు ఇచ్చింది. ఇది ఇలా ఉండగా చావు కబురు చల్లగా ఉన్నట్లు కనిష్టంగా ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ విలువలు కనీసం 10 నుంచి 20% వరకు రిజిస్ట్రేషన్ విలువలను పెంచనున్నారు. గ్రామ సచివాలయాల్లో వైకాపా ప్రభుత్వం ప్రవేశపెట్టిన రిజిస్ట్రేషన్ల విధానం రద్దుకు కూడా చంద్రబాబు ఆమోదం తెలిపారట. ఈ విధానానికి క్రయ విక్రయదారుల నుంచి స్పందన బాగా తక్కువగా ఉంది. గడిచిన రెండేళ్లలో సుమారు 3700 సచివాలయాలు ఈ విధానం ప్రారంభించగా 5000 రిజిస్ట్రేషన్లే జరిగాయి. వీటికి వల్ల అదనంగా ఖర్చు, మానవ వనరుల వృధా, సాంకేతిక సమస్యలు ఉన్నాయని అధికారులు సీఎంకి నివేదించారు. కొత్తగా ఏర్పాటు చేయండి ఫస్ట్ అంటే కొత్తగా ఏర్పాటు అయ్యే ప్రతిదానిని భారతీయులు ముఖ్యంగా అందరూ కూడా సందేహించే అవకాశం ఉంది. ఆ సందేహాలను రెచ్చగొట్టడానికి చంద్రబాబు ఆయనకు మద్దతు ఇచ్చే మీడియా విపరీతమైన ప్రచారం చేయటం వల్ల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ప్రోగ్రెసివ్ యాక్ట్నే దెబ్బతీయగలిగారు చంద్రబాబు నాయుడు. గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది, లంచాలు లేకుండా పనులు అయిపోతున్నాయి కదా. లంచాలు రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ లంచాలు రావటము, ఆ లంచాలలో వాటాలు పైకి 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 పాకటము, ఇవన్నీ మనకు తెలిసింది. అంటే కోటాలు, ప్రతి రిజిస్ట్రేషన్ ఆఫీసు ఇంత కోటా వేస్తారు, ఆ కోటా మేరకు చెల్లింపులు జరుగుతాయి. ఇక ప్రజల బాధలు ప్రజలు పడాల్సిందే. ఏ డబ్బులు ఇచ్చినా కానీ పని జరిగిపోతుంది కదా అనే పరిస్థితికి ప్రజలు వచ్చే విధంగా తీర్చిదిద్దుతాడు చంద్రబాబు నాయుడు పబ్లిక్ ఒపీనియన్. అసలు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, డబ్బులు ఖర్చులు లంచం ఇవ్వకుండా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కదా మన ప్రాపర్టీ అనే ఆలోచన నుంచి ప్రజలను నిజంగా నెమ్మది నెమ్మదిగా దూరం జరుపుతాడు.